నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. Hi sir.
Hi.
Raja Saab movie US release review ఎట్లా ఉంది సార్? అంటే మామూలుగా అయితే ఫ్యాన్స్ ఆల్మోస్ట్ ముందు నుంచి ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. సో ఎలా ఉంది?
యా, యుఎస్లో రిలీజ్ అయింది. దీనికి బడ్జెట్ అయితే బాగా వచ్చింది. ఇది ఎందుకంటే pan India cinema. Prabhas already మొత్తం ఇండియాలో ఇప్పటి వరకు 1000 కోట్ల సినిమాలు 8 ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా దురంధర్ కూడా జాయిన్ అవుతుంది. సో 9 అనుకుందాం. 9లో 2 సినిమాలు ప్రభాస్ ఉన్నాయి, కల్కి అండ్ బాహుబలి 2. అట్లాగే 600 కోట్ల సినిమా కూడా గ్రాసర్ కూడా ప్రభాస్. అందుకని ప్రభాస్ చాలా కాలం తర్వాత ఒక వింటేజ్ లుక్తో ఒక కామెడీ, రొమాన్స్, యాక్షన్ వీటితో వస్తున్నాడు కాబట్టి బడ్జెట్ బాగుంది. దీని బడ్జెట్ దాదాపు 400 కోట్ల పైనే అని చెప్తున్నారు. అట్లాగే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా బాగా జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో 120 కోట్ల బిజినెస్ జరిగింది. హిందీలో 30 కోట్లు, తమిళ్లో 8 కోట్లు, కర్ణాటకలో 15 క్రోర్స్, కేరళలో 4 కోట్లు. ఓవరాల్గా 220 నుంచి 230 కోట్ల బిజినెస్ ప్రీ థియేట్రికల్ బిజినెస్ జరిగింది. దాంతోపాటు జియో హాట్ స్టార్కి 160 కోట్లకి అమ్మారని చెప్తున్నారు.
ఓకే.
శాటిలైట్ కూడా 140 కోట్లకి అమ్మారని చెప్తున్నారు. ఇంకా డీటెయిల్ రైట్స్ ఇలాగా ఉన్నాయి. ఓవరాల్గా ఈ సినిమాకి పెట్టిన డబ్బులు అయితే ఆల్రెడీ వచ్చేసిందని చెప్తున్నారు. అయితే కొన్న వాళ్ళ పరిస్థితి మాత్రం ఇప్పుడు ఆలోచించాలి. ఓవరాల్గా ఇది వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. జననాయకన్ దీనికి బాగా ఓవర్సీస్లో పోటీ ఉన్నింది. అయితే జననాయకన్ కూడా కోర్టు దీంతో ఆగిపోవడం, అంటే సెన్సార్ రాకుండా ఆగిపోవడం వల్ల అది దీనికి ప్లస్ అయింది. సో ఈ నేపథ్యంలో అమెరికాలో రిలీజ్ అయిపోయింది ఆల్రెడీ. దీని మీద రివ్యూలు వస్తున్నాయి. కొంతమందితో నేను మాట్లాడాను, వాళ్ళు కూడా చెప్తున్నారు. సో ఇది రివ్యూ ఎలాగుందనేది మనం చెప్పుకుందాం. దీంట్లో ప్రభాసు, నిధి అగర్వాల్, తర్వాత మాళవిక మోహనన్, రిద్ధి కుమారు, జరీనా హసబు, బొమ్మయ్య రాణి, సంజయ్ దత్తు, యోగి బాబు, ఇలాగా చాలా మంచి కాస్టింగ్, పాన్ ఇండియా కాస్టింగ్ అయితే ఉన్నారు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే టీజీ విశ్వప్రసాద్, ఆయన పీపుల్స్ మీడియా బ్యానర్ మీద ఆయన ప్రొడ్యూస్ చేశారు. అట్లాగే ఇషాన్ సక్సేనా, వీళ్ళిద్దరు కలిసి ప్రొడ్యూస్ చేశారు. మారుతి దాసరి ఆయన డైరెక్ట్ చేశారు. కార్తిక్ పళని కెమెరా వర్క్ చేస్తే తమన్ మ్యూజిక్ చేశాడు. ఇది బేసిక్గా కథ విషయానికి వస్తే ఇది ఆల్రెడీ కథ జనాలకి వెళ్ళిపోయింది కూడా, మనం కూడా చెప్పుకున్నాం. అంటే కానీ కథ వేరు, కథనం వేరు కాబట్టి కథనం జనాలకి వెళ్ళలేదు.
అవును.
అంటే స్క్రీన్ ప్లే అనేది ఇంపార్టెంట్. సో ఇది బేసిక్గా జాన్రాకి సంబంధించి ఏంటంటే దీంట్లో చాలా జాన్రాస్ మిక్స్ అయినాయి. అంటే ఇది కామెడీ ఉంది, హారర్ ఉంది, ఫాంటసీ ఉంది, యాక్షన్ ఉంది, రొమాన్స్ ఉంది. సో ఇవన్నీ ఎలిమెంట్స్ని మిక్స్ చేసి ఈ సినిమాని తయారు చేశారు. మెయిన్గా ప్రభాసే దీనికి బలంగా చెప్పుకోవచ్చు. సో ముందుగా కథ చెప్పుకొని దాని తర్వాత స్క్రీన్ ప్లే ఏంటి, తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. కథగా ఏంటంటే ఒక అతను అంటే హీరోకి ఒక మనీ ప్రాబ్లం వచ్చేసి ఉంటుంది. అతను అప్పులైపోయి ఉంటాడు. దాని నుంచి అతను తన ఒక తనకి తన ఏదో ఒక జమీందారీ మనవడని తెలుసుకొని ఆ కోట్లకి, ఆ అంతఃపురంలోకి వెళ్తాడు. అక్కడ అతనికి అనుకోని అవాంతరాలు వస్తాయి. సో వాటిని తను ఎలా ఎదుర్కొన్నాడు, సో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి, అతను ఎటువంటి విషయాల్ని ఫైండ్ అవుట్ చేశాడు తన తాత గురించి, ఇవన్నీ బయటకు వస్తాయి అనమాట. ఒక రకంగా డ్యూయల్ రోల్ ప్రభాస్ అని చెప్తున్నారు.
ఓకే.
సో ఒక మామూలు కుర్రాడు, ఒక రాజాసాబ్. రాజాసాబ్ ఏమో తను విలన్ కంటే కూడా పవర్ఫుల్గా అవతారం ఎత్తి తనను చూస్తేనే భయం అయ్యే విధంగా తను ఒక రూల్స్ ఫామ్ చేసుకొని తను ఎలా ఫైట్ చేశాడు అనేది సెకండ్ హాఫ్లో వస్తుందన్నమాట. సో ఇదేంటంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా సరదాగా సాగిపోతుంది. ఒక మామూలు కుర్రాడు దెయ్యాలు భయపెట్టడం, మనకి చంద్రముఖిలో ఎలాగ ఉంటుందో అలాంటి సీన్లే అని చెప్తున్నారు. దాంతోపాటు రొమాంటిక్ యాంగిల్ కూడా బాగుంది. ఇదంతా కూడా ఫస్ట్ హాఫ్ అంతా కూడా కామెడీ మీద ఎక్కువగా వర్క్ చేయడం, మధ్యలో మధ్యలో ఈ హారర్ ఎలిమెంట్స్ వస్తుంటాయి, ఫాంటసీ. దాని తర్వాత ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి మంచి ట్విస్ట్ ఇచ్చారని చెప్తున్నారు. ఆ ట్విస్ట్ తర్వాత సెకండ్ హాఫ్ లో ప్రధానంగా సెకండ్ హాఫ్ లోనే ఫుల్ ఆఫ్ యాక్షన్. ప్రభాస్, రెండో ప్రభాస్ ఉన్నాడు కదా క్యారెక్టర్, విశ్వరూపం, రాజాసాబ్ విశ్వరూపం.
అవును.
దాని తర్వాత సంజయ్ దత్ క్యారెక్టర్, అతనే విలన్ దీంట్లో. అతను ఏంటంటే మోడర్న్ మాంత్రికుడు అని చెప్పొచ్చు. అంటే హిప్నాటిజం ఇవన్నీ తెలిసిన ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ సంజయ్ దత్ చేశాడని చెప్తున్నారు. సో సంజయ్ దత్ కి ప్రభాస్ కి మధ్య టగ్ ఆఫ్ సీన్స్ అయితే వండర్ఫుల్ గా వచ్చాయని చెప్తున్నారు. అవన్నీ కూడా బిగ్ స్క్రీన్ చాలా బాగా వచ్చాయని చెప్తున్నారు. ముఖ్యంగా లాస్ట్ 30-40 మినిట్స్ అయితే అల్టిమేట్ పిచ్చెక్కిపోతుంది. అంటే ఒక హై ఆక్టేన్ థ్రిల్లర్ అంటారు కదా, అటువంటి హై ఆక్టేన్ థ్రిల్లర్ ఎలిమెంట్స్ అంతా కూడా లాస్ట్ 30 మినిట్స్ మాత్రం యునానిమస్ గా అందరూ బాగుంది బాగుంది అని చెప్తున్నారు.
అవును.
ఎప్పుడైనా కూడా సెకండ్ హాఫ్ లాస్ట్ 30 మినిట్స్ కానీ సినిమా ఉంటే అది నిలబడిపోతుంది.
అవును.
మనకి కాంతారా ఇవన్నీ కూడా ఫస్ట్ హాఫ్ అవి సోసాగా వెళ్ళి సెకండ్ హాఫ్ లాస్ట్ లో 30-40 మినిట్స్ నిలబెడతాయి.
లాస్ట్ లోనే. అవును.
ఈ సినిమా కూడా 30-40 మినిట్స్ గట్టిగా ఉందని చెప్తున్నారు ప్రతి ఒక్కరు. నేను అనేక రివ్యూలు దీంట్లో ఎక్స్లో కూడా చూశాను. అందరూ కూడా చెప్పేది ఏమంటే, అంటే కొంత దీని మీద నెగిటివ్ కూడా ఉన్నాయి, అది తర్వాతకు వస్తాను. నెగిటివ్ చెప్పే వాళ్ళు కూడా లాస్ట్ 30 మినిట్స్ మాత్రం యాక్సెప్ట్ చేస్తున్నారు, అల్టిమేట్గా వచ్చాయని చెప్తున్నారు.
యాక్సెప్ట్ చేస్తున్నారు.
సో బేసిక్గా ఈ సినిమాలో బలాల గురించి చెప్పుకోవాలంటే ప్రభాసే అతిపెద్ద బలం. అంటే ప్రభాస్ ఏంటంటే అన్ని రకాలు చేయగలడు, కామెడీ చేయగలడు, రొమాన్స్ చేయగలడు, యాక్షన్ ఇంకా ఆయన కట్అవుట్ చూస్తే తెలుస్తుంది, యాక్షన్ చేయగలడు.
యాక్షన్. అవును.
రెండోది ఒక బలమైన విలన్ ఉన్నాడు దీంట్లో. మామూలుగా ఎప్పుడైనా కూడా హీరో ఎలివేట్ కావాలంటే విలన్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి.
అవును.
సో సంజయ్ దత్ అందుకే పెట్టారు. అతను ఒక మెనేసింగ్ గా ఒక క్యారెక్టర్ డిజైన్ అదంతా కూడా మారుతి చాలా బాగా చేశాడని చెప్తున్నారు. సో బలమైన విలన్ ఉండడం వల్ల ప్రభాస్ కూడా ఎలివేట్ అయ్యాడు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ప్రభాస్ ని హారర్ ఎలిమెంట్స్ ఎలా భయపడుతుంటే అదంతా కూడా ఫన్నీగా వచ్చాయి. యోగి బాబు క్యారెక్టర్ కూడా చాలా బాగా వచ్చిందని చెప్తున్నారు. So horror, comedy, romance first half లో వర్కౌట్ అయితే సెకండ్ హాఫ్ లో యాక్షన్ సీక్వెన్సెస్ ఒక ఇద్దరి మధ్య టగ్ ఆఫ్ వార్, ఇవి బాగా వర్కౌట్ అయినాయని చెప్తున్నారు. ఇక పర్ఫార్మెన్స్కి సంబంధించి అందరూ కూడా మంచి యాక్టర్స్ని పెట్టుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి స్క్రీన్ టైం కరెక్ట్గా ఉంది. అందరూ కూడా చాలా బాగా చేశారు. ముఖ్యంగా ప్రభాస్ అండ్ సంజయ్ దత్ చాలా బాగా చేశారని చెప్తున్నారు. ఇంకా బొమ్మయ్య అనే తాత క్యారెక్టర్, జరీనా వాహెబ్ బామ్మ క్యారెక్టర్, ఆమె కూడా చాలా బాగా చేసింది. సో దీంట్లో ప్రధానంగా ఒకటి హారర్ ఉంది, కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, రొమాన్స్ ఉంది. ఇవి కాకుండా ఫ్యామిలీ సెంటిమెంట్ చాలా బాగా, మురారిలో ఎట్లయితే బామ్మకి మనోడికి మధ్య ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంటుందో అలాంటి ఒక ట్రాక్ దీంట్లో వర్కౌట్ అయిందని చెప్తున్నారు ప్రభాస్కి జరీనా వాహెబ్కి.
ఓకే.
సో ఓవరాల్గా అదేదో అంటారు కదా, షడ్రుచులతో ఉన్న భోజనం, భోజనం లాగా అన్ని కలిపి వడ్డించినట్టుగా ఉంది అనేది దీని పాజిటివ్ రివ్యూ.
ఉగాది పచ్చడిలాగా. అవును.
అయితే నెగిటివ్ పాజిటివ్లో ఇంకా కొన్ని విషయాలు వచ్చి పాటలు కూడా చాలా బాగున్నాయని చెప్తున్నారు. సహనా సహనా కానీ, రెబల్ సాబ్ కానీ, రాజా యువరాజు పాట కానీ, తర్వాత నాచే నాచే అయితే థియేటర్లో ఫ్యాన్స్ ఎగిరి గంతులు వేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఇది 1982లో మిథున్ చక్రవర్తి డిస్కో డాన్సర్ లో నుంచి దీన్ని రీమిక్స్ చేశారు సాంగ్. అది వచ్చి బప్పిలహరి అప్పుడు ఉషా ఉతప్, అది దేశం అంతా ఆ జనరేషన్ ని ఉరుతులోకి వచ్చిన సినిమా అన్నమాట.
వాళ్ళిద్దరిది మంచి కాంబినేషన్. అవును.
అవా అవా అనే పాట ఉంటది, ఇప్పుడు కూడా మనకి వినపడుతుంది. అవా అవా కోయి యహా నాచే నాచే అనేసి వస్తుంది కదా, దాన్ని తీసుకొని రీమిక్స్ చేశారు.
అవును. అవును.
అది చాలా పాపులర్ సాంగ్.
అవును.
ఇది కూడా చాలా బాగా వచ్చింది అంటున్నారు. ఈ నాచే నాచే సాంగ్ అయితే అంటే థియేటర్లో కూడా వీళ్ళు కూడా లేచి డ్యాన్స్ చేసే అంత గొప్పగా వచ్చిందని చెప్తున్నారు. ఇక నెగిటివ్ విషయాలకు వస్తే నెగిటివ్ వచ్చి ప్రధానంగా విఎఫ్ఎక్స్ అంత బాగాలేదని చెప్తున్నారు. ఎందుకంటే హారర్ ఫాంటసీ జానర్లో విఎఫ్ఎక్స్ కన్విన్సింగ్ ఉండాలి, అది అంత బాగలేవు.
అవును.
విఎఫ్ఎక్స్ చాలా నార్మల్గా ఉన్నాయి. ఇప్పుడు ఏఐ అంతా వచ్చేసి అందరూ మామూలు వాళ్ళే బాగా చేస్తున్నారు, దీంట్లో బాగాలేదని మనకి అఖండ 2 మీద కూడా ఇదే విమర్శ వచ్చింది.
చేసేస్తున్నారు. అవును. అవును.
సో దీని మీద కూడా విఎఫ్ఎక్స్ కానీ పర్ఫెక్ట్గా ఉంటే, ఎందుకంటే కన్విన్సింగ్ ఉండాలి, అది రియలా కాదా, లాజిక్ ఉందా లేదా ఎవడి కనబడు.
అవును.
హారర్ కామెడీలో లాజిక్ ఎవడు ఎతకడు, కానీ కన్విన్సింగ్గా కనబడాలి. దెయ్యం అంటే దెయ్యం లాగా కనబడాలి, అది మేజర్ ప్రాబ్లం.
అవును.
అట్లాగే హారర్ వర్కౌట్ అవ్వలేదని చాలా మంది చెప్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఇది భయపెట్టలేకపోయింది, కామెడీ ఉంది కానీ హారర్ లేదు. ఇదేంటంటే హారర్ ఉన్నప్పుడు హారర్ రావాలి, కామెడీ ఉన్నప్పుడు కామెడీ రావాలి.
అవును.
సో హారర్ కూడా కామెడీ అయిపోకూడదు, మిక్స్ అయిపోయి కామెడీ భయం రావాలి కదా, భయం వస్తే కదా వాళ్ళు ఆ క్యారెక్టర్లు భయపడుతుంటారు, మనం భయపడం, అప్పుడు అది అబాస్ అంటారు కదా, అబాస్ అయిపోతుంది.
మిక్స్ అయిపోయినట్టు. అవును. అవును.
సో అలాగా అయిపోయింది, చాలా చోట్ల అయిపోయింది అని చెప్తున్నారు. నెక్స్ట్ విమర్శ ఏంటంటే ఇది లెంగ్త్ ఎక్కువైపోయింది, 3 గంటల 9 నిమిషాలు ఉంది. 3 గంటల 9 నిమిషాలు అనవసరం, 2.5 గంట ఆ రేంజ్లో ఉంటే పర్ఫెక్ట్గా ఉండేది. ఇది ఈ మధ్య ఏమైందంటే పాన్ ఇండియా అంటే 3 గంటలు అన్నట్టుగా అందరూ చేస్తున్నారు.
అవును.
మారుతి దీంట్లో అంత కథ లేదు, దీంట్లో దీన్ని లేకపోవడం వల్ల ఏమవుతుంది? సీన్లు మాత్రమే కనబడుతుంటాయి.
సాగదీసినట్టుగా.
ఈ సీన్లు, చాలా సీన్లు రిపిటేషన్ ఉన్నాయి. మనకి ఏంద్ర విసుగు వస్తుంది అనేది కూడా కొంతమంది అయితే కామెంట్లు పెడుతున్నారు. సో ఈ మూడు అంశాలు, ఒకటి విఎఫ్ఎక్స్ బాగాలేదు, ఆర్ఆర్ సరిగా వర్కౌట్ అవ్వలేదు, లెంగ్త్ ఎక్కువ ఉండడం వల్ల రిపిటేషన్ ఫీల్ ఉంది అనేది చెప్తున్నారు. అయితే క్రిటిక్స్ కూడా